Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నైరుతి ఋతుపవనాల ద్రోణి ప్రభావంతో అక్కడక్కడ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రాబోయే 3 రోజులు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇక మొదటగా ఏపీలో చూసుకున్నట్లయితే ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. గోవా నుంచి దక్షిణ కోస్తా వరకు ద్రోణి కొనసాగుతోందని, దీని ప్రభావంతోనే పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. ఇక దీని ఫలితంగా ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, శ్రీకాకుళం, గుంటూరు, నంద్యాల, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొన్ని జిల్లాల్లో పిడుగులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక అంతేకాకుండా కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో మరో 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. నైరుతి ఋతుపవనాలకు తోడు ద్రోణి ప్రభావం ఉండడం వల్ల రాష్ట్రంలో ఈ 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని, అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలు చురుగ్గా ఉంటాయని, ఈశాన్య అరేబియాలో తుఫాను కూడా కేంద్రీకృతమై ఉందని అయితే తెలిపారు. వీటి ప్రభావంతో తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈదురుగాలు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపింది. ఇక తెలంగాణలో ఇవాళ రేపు కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, హనుమకొండ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, జనగాం, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.